Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటి అంటే సొరకాయ ఫ్రై అన్నట్టు. ఒక గిన్నె పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు వేసిన సరిపడా అంటే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక ఉల్లిగడ్డ, ఆనియన్. ఒకసారి దీన్ని ఫ్రై చేసుకొని కొంచెం ఫ్రై అయినాక నేను ఏంటిది నాలుగు ఐదు మిరపకాయలు దంచి వేసిన. ఇట్లా టేస్ట్ బాగుంటుందని ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెం మిరపకాయలు గోలినాక కొంచెం కరివేపాకు వేసిన, ఇప్పుడు కొంచెం పసుపు వేసిన. పసుపు వేసి పసుపు కూడా కొంచెం గోలినాక కొంచెం అల్లం వేసిన. అంటే సరిపడా సరిపడా వేస్తున్నా. నాది పసుపు పచ్చగానే ఉంటుంది కానీ నా ఫోన్ ప్రాబ్లం కావచ్చు, కొంచెం మీకు పచ్చగా కనబడట్లేదు. ఎల్లో కలర్లో బాగానే ఉంటుంది. ఇది హోమ్ మేడ్ పసుపు, ఇంటి దగ్గర పట్టించుకొచ్చుకున్నది. ఇప్పుడు అది మొత్తం పసుపు వల్ల మంచిగా గోలాలి. గోలినాక ఇప్పుడు అవి సొరకాయ వక్కలు వేయాలి. ఇది వాటర్ చుక్క వాటర్ వేయకుండా చేస్తున్నా. కొంతమంది సొరకాయ ఉడకదని చెప్పి వాటర్ వేస్తారు, కానీ వాటర్ వేయకుండా పచ్చిమిర్చి దంచి వేస్తున్నా. కారం కూడా వేయట్లే. ఇది ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై అవుతుంది. మనకి టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గే మాకు ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మాడి అడుగంటకుండా మాడిపోకుండా ఒక్కసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇట్లనే ఫ్రై అయిపోతుంది. చూడండి, మీరు మీరు ఎలా వండుతారో అది కామెంట్లో చెప్పండి. మీరు కూడా ఇలానే వండుతారా? చూడండి, మధ్య మధ్యలో కలిపేస్తున్నా. ఇక ఊరికే అన్నీ వీడియో మొత్తం ఇట్లా కలుపుకుంటూ ఉంటే బాగుండదు కదా అని చెప్పేసి అన్నీ చూపెట్టా. ఒక టూ త్రీ టైమ్స్ కలపాలి. ఇప్పుడు కొంచెం పచ్చి ధనియాల పొడి, కొంచెం ఏంపిన ఏంపి అన్ని మసాలాలు ఏంపి పడతాం కదా, ఆ ధనియాల పొడి వేసి ఫైనల్గా కొత్తిమీర కూడా వేసి ఇంకా అంతే. టెన్ టెన్ ట్వంటీ మినిట్స్లో అయిపోయే కర్రీ. సిమ్లో పెట్టుకుంటే అడగంటకుండా మాడిపోకుండా ఉంటుంది. ఇంతేనండి కర్రీ. సింపుల్గా ఉంది కదా, సింపుల్గా చేసుకుని టేస్టీ సొరకాయ కర్రీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు అందరికీ వస్తాయి. Okay, thank you thank you thank you so much. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ కంపల్సరీ చేయండి ప్లీజ్.